చాలా మంది బీరకాయలను అంత ఇష్టంగా తినరు. కానీ బీరకాయలు మనకు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను కలిగిస్తాయి. బీరకాయలో ఉండే పోషకాలు మన శరీరానికి కావలసిన శక్తినిస్తాయి. బీరకాయలలో కొవ్వు తక్కువగా ఉంటుంది. నీరు, ఫైబర్ ఎక్కువగా ఉండి పోషకాలు కూడా ఎక్కువగా ఉండడం వల్ల బీరకాయ ఆరోగ్యానికి చాలా మంచి చేస్తుంది. బీరకాయల్లో vitamin A, vitamin C, magnesium, vitamin B six, potassium, sodium, iron, zinc, copper, thiamine వంటి పోషకాలుంటాయి. ఈ పోషకాలు మనకు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలను చేకూరుస్తాయి. ఇక బీరకాయ తింటే కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి ప్రస్తుతం తెలుసుకుందాం. బీరకాయలో ఉండే పోషకాలు మన శరీరంలోని వ్యర్థాలను తొలగించి రక్తాన్ని శుద్ధి చేస్తాయి. బీరకాయ లివర్ ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. బీరకాయలో ఉండే పుష్కలమైన vitamin C, iron, magnesium, zinc వంటి పోషకాల కారణంగా ఇవి మన రోగనిరోధక శక్తిని మెరుగుపరుస్తాయి. శరీరంలో ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి దోహదం చేస్తాయి. బీరకాయలో ఉండే పీచు పదార్థాల వల్ల మన జీర్ణ వ్యవస్థ బాగుపడుతుంది. ఇక బీరకాయలో ఉండే ఐరన్ ఐరన్ లోపం ఉన్న వారిలో వచ్చే రక్తహీనత సమస్యను తగ్గిస్తుంది. శరీరంలోని అన్ని అవయవాలకు రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. నొప్పి, అలసట వంటి లక్షణాలను లేకుండా చేస్తుంది. బీరకాయలలో డైటరీ ఫైబర్ మెండుగా ఉండడం వల్ల మలబద్ధకంతో బాధపడే వారికి ఆ సమస్యను బీరకాయ తగ్గిస్తుంది. బీరకాయలో పొటాషియం, మెగ్నీషియం పుష్కలంగా ఉండడం వల్ల మన గుండె పనితీరును ఇది మెరుగుపరుస్తుంది. బీరకాయలో ఉండే శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్లు ఫ్రీ రాడికల్స్ తో పోరాడి మన గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. బీరకాయలో ఉండే విటమిన్ బి ఫైవ్ మన శరీరంలో చెడు కొలెస్ట్రాల్ ను తగ్గిస్తుంది. బీరకాయ బరువు తగ్గడానికి ఎంతగానో దోహదం చేస్తుంది. బీరకాయలో ఉండే పోషకాల కారణంగా డయాబెటిస్ కూడా కంట్రోల్లో ఉంటుంది. రక్తంలో మాత్రమే కాదు, మూత్రంలో కూడా చక్కెర నిల్వల శాతాన్ని తగ్గించేందుకు బీరకాయ దోహదం చేస్తుంది. బీరకాయల్లో ఉండే విటమిన్ ఏ మన కళ్లకు ఆరోగ్యాన్ని ఇస్తుంది. బీరకాయ అల్సర్లతో బాధపడే వారికి శరీరంలోని వేడిని తగ్గించే కూలింగ్ ఏజెంట్ గా పనిచేస్తుంది. మూత్ర విసర్జన సమయంలో వచ్చే మంటను కూడా బీరకాయ తగ్గిస్తుంది. ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలు చేకూర్చే బీరకాయలను ఆహారంలో భాగంగా చేసుకుంటే కలిగే ప్రయోజనాలు మెండు. కనుక మరెందుకు ఆలస్యం, బీరకాయల్లో ఉన్న బోలెడు ఆరోగ్య ప్రయోజనాలను గురించి తెలుసుకున్న తర్వాత నాకొద్దు అనకుండా ప్రతి ఒక్కరూ బీరకాయలను తినండి.